హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ పుల్ల పుల్లగా గోంగూర కోడిగుడ్లు పులుసు అండి. చాలా బాగుంటుందండి. గుడ్లు ఉడబెట్టి కాకుండా కోడిగుడ్లు గోంగూర పులుసు తింటుంటే గోంగూర గుడ్డుకంతా పట్టి గుడ్డు కూడా పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. స్టార్ట్ చేద్దామా మరి? ముందు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలి. మూడు స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇవి కొంచెం వేగాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలండి. ఇదిగోండి గోంగూర ఇలా కడిగేసి శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు సన్నగా కట్ చేస్తున్నానండి. కూర సరిపడా కళ్ళు మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. ఉల్లిపాయలు వేగాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న గోంగూర, కొంచెం పసుపు, బాగా మగ్గాలి. చూడండి అప్పుడే ఎంత ఎంత అయిందో. మూత పెట్టుకుందాం, మగ్గుతుంది. ఒకసారి చూద్దాం గోంగూర. గోంగూర బాగా మగ్గిపోయింది. ఒక స్పూన్ కారం వేస్తాను, అర స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలపాలి. ఇందులో లైట్గా కొంచెం చింతపండు పులుపు వేసుకోవాలండి. కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడకాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులో గుడ్లు చెదగొట్టి వేసుకోవాలి. ఇలా వేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడు గుడ్లకి గుడ్లకి గోంగూర, కారం, మసాలా అన్నీ పడతాయి. చూద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే, గోంగూర కోడిగుడ్లు కూర రెడీ. కలపకూడదు, కలిపితే విడిపోతాయి. చూడండి నూనె వేడైంది కదా, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్ తీసుకుందాం. గోంగూర కోడిగుడ్లు కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే ముందు ఒక లైక్ చేయండి.